తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు ఇసుక అక్రమ రవాణాపై అడ్డుకట్టు వేయాలని రెవెన్యూ అధికారులతో తహసీల్దార్ ఐ సుబ్రహ్మణ్యం సమీక్ష నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మండలంలోని ప్రతి ఒక్క గృహ వినియోగదారుడికి ఇసుక కొరత ఉండకూడదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. స్థానిక తహసీల్దార్ సుబ్రహ్మణ్యం, ఎంపీడీఓ త్రివిక్రమరావు మాట్లాడుతూ మండలంలోని 28 పంచాయతీల వీఆర్ఓలు, సెక్రటరీలకు ప్రజల భవన నిర్మాణానికి ఇసుక కొరత రాకుండా ఉండాలని ఆదేశించారు. మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సుధాకర్ నాయుడు మాట్లాడుతూ బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో ఉన్న ఇసుకను సరిహద్దు రాష్ట్రమైన తమిళనాడుకు తరలిపోకుండా ఉండాలని స్థానిక ఎస్ఐ విశ్వనాథ నాయుడిని కోరారు. అనంతరం మాజీ గ్రంథాలయ చైర్మన్ కన్నయ్య నాయుడు మాట్లాడుతూ మండలంలో ఉన్న ఇసుకను పక్క రాష్ట్రాలకు తరలించడంపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓ గారిని కోరారు. ఇసుక వినియోగదారులకు తహసీల్దార్ ఒక టైం టేబుల్ నియమించాలని విన్నవించుకున్నారు.
నేను ఎక్కడ తీస్తున్నారో తీసుకుని ఆడ ఉండండి. ఆడ ఉండి ఎవరికైతే ఎక్కడైతే శాండ్ కావాలా, ఫర్ ఎగ్జాంపుల్ పాండూరు అతను కూడా కావాల్సి వచ్చింది అనుకోండి, మన కాటన్ నుంచి తీస్తాం. అక్కడ సెక్రటరీ నుంచి లెటర్ తెమ్మంటున్నాం. లెటర్ తీసుకొచ్చి తీసుకోవాలి, అంతే కదా. దానికి మన ఆన్లైన్లో సెక్రటరియట్లో మీరు ఒకటి ఎవరినో ఒకరిని డిప్యూట్ చేసి పెట్టుకొని దాన్ని ఆన్లైన్ చేసి ఆడ నుంచి తెమ్మని చెప్పండి. తెచ్చిన తర్వాత మీరు శాండ్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఎక్కడైనా సరే మన మండలం తీసుకునేదానికి మాకైతే నో ప్రాబ్లం.
సలహా ఇస్తారు, అవి పాటిస్తాం అంతే. అర్థమైందా? మన మండలం బాగుంటే మిగతా మన ఇల్లు బాగుంటే రెండు పక్కన బాగుంటాడు. మన ఇల్లు బాగుండేది కోసం మనం అంటే మన ఊరు, మన మండలంలో మన ప్రజలు.
తహసీల్దార్ గారికి, ఎస్ఐ గారికి, ఎంపీడీఓ గారికి, మా నాయకులు కన్నయ్య నాయుడు గారికి, చెంచునాయుడు గారికి, ఏఈ గారికి, విఆర్ఓలు, సెక్రటరీకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే అందరు అధికారులు కూర్చొని మనకి గవర్నమెంట్ వచ్చి 7 నెలలు జరుగుతుంది. 7 నెలల వరకు కూడా మన ప్రజలు హనీమూన్ పీరియడ్ లాగా ఏదో ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది హ్యాపీగా ఉన్నీలే అని మనం క్షమించారు. ఇంక క్షమించరు. హనీమూన్ పీరియడ్ అయిపోయింది. ఇంక వర్క్ పైన, పని పైన మనం అందరం కూడా పరుగులు పెట్టాలా. ఇంత ముందులాగా ఉంటే కుదరదు. ఇంకా కొంతమంది మారలేదు, మారండి. ఇది మీ ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం. మన అందరి కళ్ళ కన్నా మీరే పోయి ఒక్కొక్కరు 3-4 గంటలు ఓట్లేసి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా గెలిపించుకున్నారు. కాబట్టి ఆ సీఎం గారికి చెడ్డ పేరు లేకుండా మీరు చర్యలు తీసుకోండి. ఇక్కడి నుంచి ఇసుక శ్రీసిటీ దాటి చెన్నైకి వెళ్తున్నారు. ఇది వాస్తవం. ప్రతిరోజు 50 నుంచి 100 ట్రాక్టర్ల ఇసుక తరలి వెళ్తున్నది. ఇదే విధంగా తరలి వెళ్తే ఇంకో 10 రోజుల లోపల మన మండల అవసరాలకి కష్టం. మన మండలంలో మొన్ననే 2,60,00,000 రూపాయలు సీసీ రోడ్లు వచ్చాయి ఎన్ఆర్ఈజీఎస్ కింద, దానికి వేసుకోవాలి. నెక్స్ట్ షెడ్లు వచ్చాయి, 40 షెడ్లు. ఇక వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటిలందరికీ కూడా ఇసుక కావాలా. అంతేకాకుండా రేపు నెక్స్ట్ జనవరి ఎండింగ్లో
రీచ్లు ఉన్నాయి, క్వారీలు ఉన్నాయి, గవర్నమెంట్ దాన్ని అఫీషియల్గా దానికి ఒక నిబంధన మేరకు జరుగుతుంది. కాబట్టి ఇది స్థానిక అవసరాల కోసం మాత్రమే వాడుకోవాలి. ఎందుకంటే పక్కనున్న వరదయ్యపాలెం మండలంలో అరుణా నది ఉంది, దానికి కూడా ఇసుక ఉంది. కాబట్టి మనకి ఎలా ఒక చిన్న నది ఉందో సేమ్ అదే విధంగా అరుణా నది అనేది వరదయ్యపాలెంకి ఉంది. కాబట్టి వరదయ్యపాలెంకి ఇక్కడ ఇసుకకి దానికి సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళు మొత్తం ఖాళీ చేసి దీని మీద పడుతున్నారు. ఇక్కడ అక్కడ వెళ్ళిపోతా ఉంది, సరిహద్దులు దాటించేసి మన మీద పడతా ఉన్నారు. దీనివల్ల ఏమవుతుందంటే కొద్ది రోజులకి మన అవసరాలకి సరిపడిన ఇసుక ఏడ లేకుండా ఇంకొక చోటకు పోయి ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. డబ్బులు ఇచ్చి కొనుక్కొని దూరాభారం తెచ్చుకొని ఆ ఎఫెక్ట్ ప్రభుత్వం మీద ఉచిత ఇసుక అన్నారు. ఏమన్నది, నేను 5,000 పెట్టి నాకు ఇసుక తోలుకునే దానికి ఇంటికి కావాలంటే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ప్రజా అవసరాలు దగ్గరలో వస్తున్నాయి. ఎందుకంటే ఈ మధ్యలో సిమెంట్ రోడ్లు, మళ్ళీ సెకండ్ ఫేజ్ వస్తూ ఉంది సిమెంట్ రోడ్లు, రెండవది ఇరిగేషన్లో పనులు వస్తున్నాయి. అన్నీ కూడా మార్చిలో ఇరిగేషన్లో పనులు స్టార్ట్ అవుతున్నాయి. ఈ వెటర్నరీ శాఖ ద్వారా మన బార్డర్ దాటనేయకూడదు అనే ఒక నిబంధన పెట్టుకోవాలి. ఆ నిబంధన ప్రకారం ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. దీంట్లో ఎవరో చూసుకుంటారు, పోలీస్ డిపార్ట్మెంట్ నాకేం సంబంధం అనుకోవడం, బీఆర్ఓ అనుకోవడం, అది మా అసలు నాకు సంబంధం లేదని నేను సెక్రటరీ అనుకోవడం కరెక్ట్ వే కాదు. ఎందుకంటే అందరం దీని మీద కన్ను పెట్టాలి, దాంట్లో నిబంధన ప్రకారం ఖచ్చితంగా పాటించాలి. మేము ఎలా దీన్ని మా ఉన్న హెడ్ ఆఫ్ the departments ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా కోరేది ఏమంటే దీని ఒక ఖచ్చితమైన పాలసీ తీసుకున్నాం సార్. ఈరోజు ఒక తీర్మానం అన్నీ కూడా అందరు అధికారులు ఒక తీర్మానం రాసి తీర్మానం ప్రకారం ఏ నిబంధన పెట్టుకుంటా ఆ విధంగా చేద్దాం. ఓన్లీ మండల స్థాయి.
టూ టైప్స్ అన్నమాట. వన్ టైప్ వచ్చి సెల్ఫ్ తోలుకుంటారు ఇది ఇండ్లకి. నెక్స్ట్ టైప్ ఇప్పుడు మన కన్నయ్య అన్న చెప్పారు చూడండి, బిజినెస్ పీపుల్. వాళ్ళు ఏమంటే ఒకసారి ఒక విలేజ్లో పోతే ఆ విలేజ్లో మేము టెంపుల్ కట్టుకోవాలా, మేము గోపురం కట్టుకోవాలా అని బ్రేక్ చేయడం, వాళ్ళ దగ్గర దందాలు వసూలు చేస్తారు డబ్బులు. ఈ ట్రాక్టర్కి ఎంత ఇవ్వండి, ఈ ట్రాక్టర్ మా ఊర్లో అడుగు పెట్టాలా, ఈ రోడ్లో పోవాలంటే దందాలు వసూలు చేస్తారు. ఆ దందాలు అవన్నీ లేకుండా వాళ్ళందరినీ బైండోవర్ చేపిస్తాను. మనం ఈ పాలసీ మన మండలాన్ని మన డిస్ట్రిక్ట్ లెవెల్లో మిగతా వాళ్ళు కూడా గ్యాప్ లేకుండా ట్రాక్టర్ పట్టుకుంటే మీరు ఎంఆర్ఓ గారికన్నా హ్యాండ్ ఓవర్ చేయండి, లేదా పోలీస్ స్టేషన్ కన్నా హ్యాండ్ ఓవర్ చేయండి. మనం చాలా జాగ్రత్తగా దీన్ని ఇంప్లిమెంట్ చేద్దాం. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్ మనకు ఇప్పుడు ఈ సంవత్సరం మంచి రేట్స్ వచ్చాయి, శాండ్ బాగానే వచ్చింది, అప్పుడే తీసుకెళ్ళిపోయినారు, అక్కడే తిరిగి పెడుతున్నారు మీరు. ఎందుకంటే మన ఈ కాలనీ రిజర్వాయర్ అక్కడే జల్లెడ పట్టి, అక్కడే జల్లెడ పట్టి శాండ్ రోడ్డు కదా, ఈ మన జల్లెడ పట్టి ఇసుకంటే ఇంకో రేట్ అనమాట, అక్కడే పడుతున్నారు జల్లెడ. ఇవన్నీ లేకుండా మనం కొంచెం ఆదర్శంగా ఈ పాలసీని ఇంప్లిమెంట్ చేయాలని మీ అందరికీ నేను పిలిస్తే మీరు ఎప్పుడు పిలిచినా నేను పలుకుతానని మీకంతా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన దానికి సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇద్దరు ఎంపీడీఓ మేము కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. ఆయన సెక్రటరీ అడుగుతున్నాడు, సమాధానం చెప్పలేకపోతున్నాడు. ఆయన అడుగుతారు, మీరే సమాధానం చెప్తారు. విఆర్ఓస్ దయచేసి అర్థం చేసుకోండి. ఒక్కొక్కరికి ఫ్యామిలీ మెంబర్కి పోవాలి. మాట్లాడితే ఎంఆర్ఓ రమ్మన్నారు, ఎంఆర్ఓ అని చెప్తున్నారు. మీరు చెప్పండి, మీకు కూడా అవకాశం ఇస్తాను. మీరు ఫ్రెండ్లీ నేచర్లో మనం మాట్లాడుకుందాం. ఏమి గొడవలు వద్దు, ఆవేశాలు వద్దు. దయచేసి నాకు ఏది ఏ చేసినా మండలానికి మంచి పేరు రావాలి. అధికారులు ఈ మండలంలో పనిచేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు పేరు రావాలి తప్ప ఇంకో విధంగా వస్తే మన వేస్ట్. చెప్పేది ఎంపీడీ అయినా ఎంఆర్ఓ అయినా లెవెల్ ఆఫీసర్స్ అందరూ మా ఎస్ఐ గారు బాగున్నారు, ఎంపీడీ అందరూ మేమంతా కోఆర్డినేట్ చేసుకొని పోతున్నాం. బట్ లోయర్ స్టాఫ్లో కొంచెం తేడాలు ఉన్నాయి. ఆ డిఫరెన్స్ రాబడుతున్నాను. ఇక మీద జరుగుతున్నా మాత్రం ఎవరు ఎవరు స్పేర్ చేయరు. అట్లా ఎంపీడీఓ మీ స్టాఫ్తో కోఆర్డినేట్ చేస్తారు తెలియదు. నేను కూడా అంతే చెప్పాను. ఎందుకు ఎంపీడీఓ నాకు 2-3 సార్లు చెప్పాడు, రిజిస్టర్ కార్డ్స్ మన లాగిన్ ల్యాండ్ రికార్డ్స్ ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఎందుకు మీకు చెప్తూనే ఉన్నా. మీరేమన్నా సార్ ఇలా ఇక్కడికి వస్తున్నారు. 12.